అక్కడ నుంచి మనకి లైవ్ దృశ్యాలు అందుతున్నాయి. మా ప్రతినిధి ప్రభాకర్ ప్రస్తుతం లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Over to you Prabhakar.
Right, కొద్దిసేపటి క్రితమే డిన్నర్ భేటీ ముగిసింది. ఇద్దరు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా బయటకు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు సెండ్ ఆఫ్ ఇచ్చి రేవంత్ రెడ్డి కూడా తన నివాసానికి వెళ్ళనున్నారు. దాని తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడతారు. భట్టి విక్రమార్కతో పాటుగా ఏపీ మంత్రి అనగాని సత్యకుమార్ సత్యప్రసాద్ కూడా మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది. చూడొచ్చు, మనం చంద్రబాబు కాన్వాయ్ని చూస్తున్నాం. మొదటగా చంద్రబాబు చంద్రబాబు నాయుడు ప్రజాభవన్ నుంచి వెళ్ళిపోతున్నారు. అతనికి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అధికారులంతా కూడా గేట్ దగ్గర రెడీ అయ్యారు. దాని తర్వాత దాని తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ నివాసానికి బయలుదేరుతారు. గంట నలభై ఐదు నిమిషాల పాటు భేటీ జరిగింది. దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు డిన్నర్ మీట్ జరిగింది. మంత్రులు, ముఖ్యమంత్రులు, అట్లాగే అధికారులు అందరు కలిసి డిన్నర్ చేశారు. డిన్నర్కు సంబంధించిన ఏర్పాట్లను తెలంగాణ ప్రభుత్వం చేసింది. మొదటిసారి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు ఈ ప్రభుత్వాలు ఏర్పడ్డ తర్వాత ఈ ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత డిన్నర్ మీట్ను పెట్టుకున్నాయి. మొదటిసారి కలిసిన నేపథ్యంలో డిన్నర్ మీట్ను తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ మీట్లో ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా పాల్గొన్నారు. చూడొచ్చు, చంద్రబాబు నాయుడు కారును మనం ప్రజాభవన్ ముందు చూస్తున్నాం. సో ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి, అట్లాగే మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి సెండ్ ఆఫ్ ఇవ్వనున్నారు. చంద్రబాబు కాన్వాయ్ ముందుంది, దాని తర్వాత రేవంత్ రెడ్డి కాన్వాయ్ ఉంది. కాబట్టి ఒకరు తర్వాత ఒకరు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ముందుగా ముందుగా చంద్రబాబు నాయుడే వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఆ కాన్వాయ్ అయితే రెడీ చేసి పెట్టారు. ఎన్ఎస్జి కమాండోస్ను కూడా మనం చూస్తున్నాం. సో మొత్తానికైతే గంట నలభై ఐదు నిమిషాల పాటు అఫీషియల్ మీటింగ్ తర్వాత మరో నలభై ఐదు నిమిషాల నుంచి గంట పాటు డిన్నర్లో డిన్నర్ భేటీ అయితే జరిగింది.
అంటే తర్వాత ప్రభాకర్, ఇప్పుడు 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 జూబ్లీహిల్స్ లో ఉన్న తన నివాసానికి చేరుకున్న తర్వాత అక్కడే ఉంటారా లేకపోతే మళ్ళీ తిరిగి ఏపీకి బయలుదేరుతా?
సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
అంటే షెడ్యూల్ ఎలా ఉండబోతుంది ప్రభాకర్?
చంద్రబాబు నాయుడు రాత్రి రేపు రేపు కూడా హైదరాబాద్లోనే పర్యటన ఉంది. రేపు సన్మాన సభలో కూడా పాల్గొనున్నట్టుగా తెలుస్తుంది. సన్మాన సభలో పాల్గొనున్నారు. సో ఇప్ప ఇక్కడ నుంచి జూబ్లీహిల్స్ నివాసానికి చంద్రబాబు నాయుడు వెళ్ళిన తర్వాత నైట్ హైదరాబాద్లోనే స్టే చేస్తారు. రేపు జరిగే కార్యక్రమాలన్నీ అటెండ్ అయ్యి దాని తర్వాత విజయవాడకు వెళ్తారు. సో ఈ రోజుకైతే స్కెడ్యూలు జూబ్లీహిల్స్ నివాసం వరకు మాత్రం పరిమితమైంది. దీనికోసం ఫుల్ డేను స్పెండ్ చేశారు, ఫుల్ డేను డెడికేట్ చేశారు. మొదటి నుంచి కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు కూడా అధికారులతో చర్చలు జరిగాయి. అధికారులతో చర్చించారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్తో పాటుగా మిగతా అధికారులందరినీ కూడా తన నివాసానికే పిలిపించుకొని మాట్లాడారు. దాంతో పాటుగా మంత్రులను కూడా పిలిపించుకొని మాట్లాడారు. సో ఏ అంశాలను డిస్కస్ చేయాలి, తెలంగాణ ప్రభుత్వం ముందు ఎలాంటి అంశాలను పెట్టాలి అనే అంశాన్ని చంద్రబాబు నాయుడు డిస్కస్ చేశారు.
సో దాని ప్రకారమే ఈరోజు జరిగిన ఇరు రాష్ట్రాల ఉమ్మడి మీటింగ్కు సంబంధించి ఆ అంశాలకు సంబంధించిన డిస్కషన్స్లో వాటినే ప్రస్తావించారు. సో ఇవాళ డే అంతా కూడా ఇద్దరు సీఎంలు బిజీ బిజీగా గడిపారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా చూడొచ్చు, చంద్రబాబు నాయుడుతో పాటుగా రేవంత్ రెడ్డి బయటకు వచ్చిన విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో ఇద్దరు సీఎంలు కూడా ఇద్దరు సీఎంలు కూడా బయటకు వచ్చారు.
రైట్, లైవ్ చూస్తున్నాం మనం.
ఇద్దరు సీఎంలు కూడా బయటకు వచ్చారు. వారికి సెండ్ ఆఫ్ ఇచ్చే కార్యక్రమాన్ని తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. మొదటిసారి భేటీ తర్వాత చంద్రబాబు నాయుడు ప్రగతి భవన్ను వదిలేసి వెళ్తున్నారు. సో చూడొచ్చు, లైవ్ విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు కాన్వాయ్ అయితే ముందుకు వస్తుంది. సో కొద్దిసేపట్లో, కొద్ది క్షణాల్లో ప్రజాభవన్ను ప్రజాభవన్ నుండి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఏపీ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బయలుదేరి వెళ్ళనున్నారు. సో బయటకు వచ్చి సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా మంత్రులు పొన్నం ప్రభాకర్, అట్లాగే భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు వీళ్ళు సెండ్ ఆఫ్ ఇచ్చే సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. దాని తర్వాత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడతారు, మీడియాతో వివరాలను వెల్లడిస్తారు. సో మొత్తం మీద అయితే ఇప్పటి వరకు జరిగిన డిస్కషన్ దాదాపు గంటకు పైగా జరిగిన డిస్కషన్ అంతా కూడా గంట నలభై ఐదు నిమిషాల పాటు ఈ డిస్కషన్ జరిగింది. సో ఆ డిస్కషన్లో జరిగిన అంశాలన్నింటిపైన కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియాకు వివరించే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించిన సో దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా అధికారులు పూర్తి చేసి చూడొచ్చు. చంద్రబాబు నాయుడు కాన్వాయ్ వెళ్ళిపోతుంది. సో అధికారులు అధికారులతో పాటుగా మిగతా నేతలందరూ కూడా మిగతా నేతలందరూ కూడా సెండ్ ఆఫ్ ఇచ్చారు. దాని తర్వాత తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన కాన్వాయ్ కూడా రెడీ అవుతుంది. కొద్ది క్షణాల్లోనే రేవంత్ రెడ్డి ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళనున్నారు. అనంతరం ఏపీ అట్లాగే తెలంగాణకు సంబంధించిన మంత్రులతో Bhatti Vikramarka, deputy C M Bhatti Vikramarka press మీట్ను press మీట్లో అన్ని వివరాలు వెల్లడించే అవకాశం అయితే కనిపిస్తుంది. మిగతా వెహికల్స్ను కూడా, కాన్వాయ్ని కూడా, తెలంగాణ సీఎం వెహికల్ కాన్వాయ్ని కూడా రెడీ చేస్తున్నారు. సో మరికొద్ది నిమిషాల్లోనే ఇక్కడ నుంచి జూబ్లీహిల్స్ నివాసానికి రేవంత్ రెడ్డి కూడా వెళ్ళిపోనున్నారు. ఇప్పుడే చూసాం, చంద్రబాబు నాయుడు ప్రజాభవన్లో మీటింగ్ను ముగించుకొని వెళ్ళిపోయారు. దాదాపు ఒక వారం రోజుల పాటు జరిగిన ప్రిపరేషన్స్, జరిగిన సమీక్షలు, సమావేశాలు వీటన్నింటినీ కూడా ఈరోజు కులంకషంగా చర్చించారు. సో దాంట్లో భాగంగానే దా దాంట్లో భాగంగానే ఈరోజు కొన్ని కంక్లూజన్స్ అయితే వచ్చాయి. సో దాని ప్రధానమైన భద్రాచలానికి సంబంధించిన ఐదు గ్రామాలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి కోరుతున్న నదీ జలాల అంశం, అట్లాగే పవర్ బిల్స్కి సంబంధించిన జటిలమైన పవర్ బకాయిలకు సంబంధించిన అంశం కూడా చర్చకు వచ్చింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాన్వాయ్ కూడా రెడీ అవుతుంది. సో చూడొచ్చు, రేవంత్ రెడ్డి కాన్వాయ్ కూడా రెడీ అవుతుంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా బయలుదేరుతున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాభవన్ నుంచి వెళ్తున్నారు. మీటింగ్ను ముగించుకొని ప్రజాభవన్ నుంచి వెళ్ళిపోతున్నారు. మంత్రులు అయితే ఇక్కడే ఉంటున్నారు. కేవలం సి సీఎం రేవంత్ రెడ్డి మాత్రమే జూబ్లీహిల్స్ నివాసానికి వెళ్తున్నారు. సో నెక్స్ట్ ప్రెస్ మీట్ అయితే ఉండబోతుంది. ప్రెస్ మీట్లో అన్ని అంశాలను అన్ని అంశాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించబోతున్నారు. జాయింట్ ప్రెస్ మీట్ ఉంటుందని కూడా ఎక్స్పెక్ట్ చేశారు. కాకపోతే జాయింట్ ప్రెస్ మీట్ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులది ఏమీ లేదు. సో ఇప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ ప్రెస్ మీట్ పెట్టి మరిన్ని వివరాలను వెల్లడించనున్నారు. సో మొదటి నుంచి కూడా ఒక్కసారి మనం రౌండప్ చూసుకుంటే మొదటి నుంచి కూడా ఉదయం నుంచి కూడా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిన్న తెలంగాణకు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. దాని తర్వాత నిన్న ఈరోజు ఉదయాన్నే ఒక review మీటింగ్ని అధికారులు
Right Prabhakar, right Prabhakar, thank you so much.